హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఆలు కుర్మా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పుడు ఎక్కువ ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదంటే ఏదైనా గుడి దగ్గర సంతర్పణ జరిగినప్పుడు కానీ ఈ కుర్మా ఎక్కువ వండేవారండి. ఇప్పుడు కూడా పల్లెటూరులో ఎక్కువ ఈ కుర్మాయే చేస్తారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పులిహోరలో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మరి ఏమేం కావాలో చూసేద్దాం పదండి. ఆలు కుర్మాకి బంగాళదుంపలు ఇలా కట్ చేసుకోవాలండి, పొట్టు తీసి. ఆనియన్స్ ఇలా పొడవుగా చీల్చుకోండి. మసాలా అండి, ధనియాలు, యాలకులు, చెక్క, లవంగాలు, మిరియాలు, అల్లం వెల్లుల్లి అండి పేస్ట్ చేసుకోవాలి. పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి, కాగుతుంది. కొంచెం సాల్ట్ వేయండి, ముక్క బాగుంటుంది, లేదంటే చప్పగా ఉంటుంది. బంగాళదుంప ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ముక్కలు డీప్ ఫ్రై అయిపోయినాయి, మాత్రం రావాలండి. తీసేస్తున్నాను. ఆలు ఈ మాత్రం వేగాలండి. ఇలా డీప్ కలర్ ఈ కలర్ వస్తే సరిపోద్దండి. అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకుని కలుద్దాం. ముక్కలన్నీ డీప్ ఫ్రై చేస్తానండి. పొయ్యి మీద కొంచెం ఆయిల్ పెట్టుకున్నానండి, కాగిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి అండి. మసాలా పేస్ట్ చేస్తాను. కొంచెం కరివేపాకు వేసానండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి అండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా మసాలా, ఇది వేసుకుందాం. కలుపుకోండి, లేదంటే అడుగు పడద్దండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, పచ్చివాసన పోవాలండి. సిమ్లోనే వేయించండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. కలుపుతూ ఉండండి, శ్రమ అనుకోకుండా. కుర్మా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలో కానీ ముఖ్యంగా పులిహోరలోకి అయితే అద్దరిపోద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. మా చిన్నప్పుడు ఏమైనా ఫంక్షన్లకు కానీ లేదా అన్న సంతర్పణకు కానీ ఎక్కువ ఈ కుర్మాయే చేసేవారండి, ఆలు కుర్మా. మీరు ఎవరన్నా టేస్ట్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా వేగాలండి. వేగిపోయిందండి మసాలా. ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. పసుపు, కారం మీకు తగ్గట్టు వేసుకోండి. మసాలా వేసాము, పచ్చిమిర్చి వేసాం కదండి, మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి. చేస్తున్నానండి, మిక్స్ చేస్తున్నానండి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం వేయించి పక్కకు పెట్టుకున్న ఆలు వేసేద్దాం. ఆలు వేసి కలిపానండి ఒకసారి. ఇప్పుడు మనం పాలు వేసుకోవాలండి దీంట్లోకి. పాలు ఇష్టం లేని వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చండి. బాగా ఎక్కువ వేసేసుకోకండి, ముక్క బాగా మెత్తపడిపోద్ది. ఇది కొంచెం ఉడకాలండి.
అయిపోయిందండి, దగ్గరకు పడిపోయింది. మీకు ఎవరికైనా మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే రెడీ అయిపోయిందండి కర్రీ. ఎవరన్నా మసాలా కానీ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం పొడి మసాలా వేసుకోండి. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామండి. ఆలు కుర్మా రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పులిహోర వెజ్ పలావ్లోకి అయితే ఇంకా బాగుంటుందండి, వైట్ రైస్లో కూడా బాగుంటుందండి. పక్కన సాంబార్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.